ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్కు ఊహించని షాక్ ఇచ్చిన చంద్రబాబు, ఇవన్నీ కూల్చివేత, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ప్రతిరోజు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏపీలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఉత్తరప్రదేశ్ ఫార్ములాను అనుసరిస్తున్నట్లు కనిపిస్తోంది. నేరాలు, అకృత్యాలకు పాల్పడిన వారి ఇళ్లను యోగి ఆదిత్యనాథ్ సర్కార్ బుల్డోజర్లతో కూల్చివేసినట్లే ఏపీలో అక్రమ నిర్మాణాలపై కూటమి ప్రభుత్వం కొరడా జుల్పించడం మొదలుపెట్టింది. తాజాగా రాజధాని అమరావతి పరిధిలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని చంద్రబాబు ప్రభుత్వం కూల్చివేసింది. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న పార్టీ కార్యాలయం ఇది. 2 ఎకరాల విస్తీర్ణంలో ఇది నిర్మితమవుతోంది. దీన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేస్తున్నారు. ఈ భవన నిర్మాణంలో అనేక ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయని సిఆర్డీఏ అధికారులు స్పష్టం చేస్తున్నారు. తెల్లవారుజామున సుమారు 5:30 గంటల సమయంలో కూల్చివేత పనులు మొదలయ్యాయి. భారీ బుల్డోజర్లు అలాగే ప్రొక్లైనర్లతో కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యగా పోలీసులను సంఘటనా స్థలం వద్ద మోహరింపజేశారు. అయితే ఇది అక్రమ నిర్మాణం అంటూ ఇటీవలే సిఆర్డీఏ అధికారులు వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వానికి నోటీసులు కూడా జారీ చేశారు. వెంటనే కూల్చివేయాలంటూ ఆదేశించారు. ఈ నోటీసులపై శుక్రవారం వైఎస్ఆర్సీపీ నాయకులు హైకోర్టును ఆశ్రయించి పిటిషన్లు దాఖలు చేశారు. దీన్ని విచారణకు స్వీకరించిన హైకోర్టు వారికి అనుకూలంగా ఆదేశాలు అయితే ఇచ్చింది. అయితే సిఆర్డీఏ పరిధిలో ఎలాంటి కూల్చివేత పనులు చేయకూడదంటూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసినట్లు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి చెబుతున్నారు. సిఆర్డీఏ కమిషనర్ కూడా తమ న్యాయవాది ద్వారా విషయాన్ని తెలియజేశామని, అయినప్పటికీ హుటాహుటిన బుల్డోజర్లు, ప్రొక్లైనర్లతో కూల్చివేత పనులు చేపట్టారని పేర్కొన్నారు.